దండుపాలెం బ్యాచ్ లా ఉన్నారు అందరు. వండుకోవాలి, ఇక్కడ కూర్చొని తినాలి, దానికి చెయ్యలేదు.
నమస్తే boss.
All welcome to my channel. Actually ఇదైతే మన ఛానల్లో ఫస్ట్ వ్లాగ్ అనమాట. ఛానల్లో ఎప్పటి నుంచి నేను మా వ్లాగ్ వీడియో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నా, కానీ ఫైనల్లీ అది ఇప్పుడు కుదిరింది. దోస్తుగాలతో చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేసి ఉండే. ఆ ట్రిప్ అంటే మనాలియో లేకపోతే అరకు అనుకోకుర్రి, చిన్న ఏడుపాయలకి అయితే పోతున్నాము. ట్రిప్ అనేది ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ అవ్వాలి. ఆ టైమింగ్ కూడా ఇంప్లిమెంట్ చేసిందే నేను. అట్లాంటిది నేనే ఇప్పుడు సిక్స్ ట్వంటీకి అయితే వెళ్తున్నా. ఇదిగోండి సిక్స్ నైన్టీన్ అవుతుంది. గట్టిగా చేసుకుంటారు, నాకైతే బాగా అర్థమైపోయింది. చూద్దాం, అందరికంటే లాస్ట్ నేనే వచ్చినా అనుకుంటా. మాధవ అన్న, సింహాబాయ్ అందరు వచ్చిర్రు అనుకున్నా, ఎవడు రాలేడు ఈడ అసలు. ఫస్ట్ థింగ్ ఇక మన కార్ అయితే ఆడుంది, అందులోకి అందులోకి వెళ్తాం ఇప్పుడు. ఓ ట్రిప్ బాధితులు ఇద్దరు, టైమింగ్ సెన్స్ అనేది వీళ్ళిద్దరికి లేనే లేదు అసలు.
మళ్ళీ అందరికి ఎత్తులు పెడతారు.
ఫోన్లు చేసి మరి అందరికి లేపుతూనే ఉంటారు, కానీ వీళ్ళు మాత్రం కిందికి మాత్రం రారు. ఇంకా ఇప్పుడు ఇప్పుడు వచ్చి ఏమంటారు, స్నానం చేయాలా వద్దా అని అంట.
నీ వల్లనే లేట్ అయింది అంటారు మళ్ళీ ఎప్పటికీ.
వీళ్ళ వల్లే లేట్ అవుతుంది ఇప్పుడు. ఒక్కరికి ఒక్కరికన్నా టైమింగ్ సెన్స్ ఉందా?
ఆడేద్దాం.
ఒక్కరికి కూడా టైమింగ్ సెన్స్ లేదు. ఆ పెద్ద మనిషి ఒక వైట్ కలర్ టీ షర్ట్ అని దండం పెడతాడు చూడండి ఇప్పుడు.
ఇంటికి ఇంకా స్టార్ట్ కాలేదు.
చికెన్ చికెన్ తీసుకొని వస్తే అందరినీ ఫాలో అప్ చేసుకుంటా కూర్చుంటున్నా అన్న. సుచిత్రకైతే వచ్చినాం చికెన్ తీసుకోనికి, Ram Ram Reddy chicken centre. So అక్కడ మనం చికెన్ చేసుకొని తినాలి కదా, సో అందుకని చికెన్ తీసుకోనికి అయితే వచ్చినాం. ఆల్మోస్ట్ ఫోర్ కేజీస్ వరకు అయితే తీసుకుంటున్నాం. ఏడుపాయలు కలుద్దాం ఇక చక్కగా పోయి.
ఏడు రూపాయలు కలుద్దాం. రాంగాడు పక్క చేతి మారిపోయి రాంగాడు ఇది కంటెంట్ చేసుకుంటున్నాడు. మరి
ఏంటి ఇదంతా టెన్షనే? ఏం కంగారు పడకు, నేను ఎక్కడ మొదటిసారి. నేను చూడు ఎలా ఉన్నాను. అయినా ఇందులో భయపడటానికి ఏముందమ్మా, వెరీ సింపుల్. అలా వెళ్ళి ఇలా తిరిగి ఆ లెఫ్ట్ లో టప్పని అయిపోతుంది అంతే.
Okay, let's go.
ఒక వన్ అవర్ తర్వాత టిఫిన్ కోసం అని చెప్పి ఆపిన మా అన్న అయితే అప్పటి నుంచి బతి వాడుకున్నాము, ఇప్పటి వరకు అయితే ఆపలేడు. RK R K tiffins dosa plate idli
వంద రూపాయలు యాభై
upma వద్దు.
నీకు నూట యాభై వేయాలి అందరు.
ఆర్కే టిఫిన్స్ అన్న నాకు ప్లేట్ వాడా. ఏడుపల్లికి అయితే వచ్చేసినాం. మనది ఇంకో వెహికల్ వాడు ఆల్రెడీ ఉన్నారు. ఇక మన వాళ్ళు ఇంకా దిగుతూనే ఉన్నారు. మోడల్ మోడల్ ఆ నవీన్ అన్న ఏడా చేసారు జాగా? జాగా ఏడుందన్న? జాగా ఏడుంది? ఇంత మొత్తం తుప్పలు తుప్పలు ఉన్నాయి కదా అన్న.
వంద వెయ్యి రూపాయలు అంటే టెంట్.
వెయ్యి రూపాయలు టెంట్ అన్న. గీ తుప్పలలో ఏడు వండుకుంటామన్నా?
తుప్పల వాడు వండుకొని ఇక్కడ కూర్చొని తిందాం.
ఈడ వండుకోవాలి, ఈడ కూర్చొని తినాలా? అన్న మంచి ప్లేస్ చూస్తారు అనుకున్నా, ఇట్లా చేసిరేందన్నా?
మంచి ప్లేస్ కావాలంటే వెయ్యి రూపాయలు భయ్యా.
పెట్టురా, ఏం కాదు, వెయ్యి రూపాయలేగా. మరి అదే చెప్తున్నా, ఏంది ఇది మొత్తం ఇట్లుంది జాగా. ఈడ వండుకోవాలంట, ఈడ వండుకోవాలంటే ఈడ కూర్చొని తినాలంట.
ఎండ కొడుతున్నాడు. కొండపైన కావాలంటే ఆడ ఎక్సలెంట్ ప్లేస్ ఉంది మళ్ళీ. కాకపోతే వాటర్ బాటిల్ అవన్నీ ఎత్తుకుని పోవాలి. మోసుకొని అందరికి పోవాలి రా నాయన, అదేనో ఉంది ప్లేస్.
ఎండకి మండుతుంది కొంచెంసేపు అయితే.
హేమంత్ హేమంత్ ఉంటాడు, హేమంత్ ఉంటాడు.
నేనెవరో చెప్పండి, చెప్పకపోతే దూకేస్తా.
అడ్డే పెట్టాడు ఒక దండుపాలెం బ్యాచ్ లా ఉన్నారు అందరు.
ఫస్ట్ వీడియో అరే
నూటొక్క జిల్లా అందగాడు మన చికెన్ షాట్ లో పనికొచ్చిన ఆయన.
మంచి మంచి మాటలు వస్తున్నాయి, నువ్వు తీయక అవన్నీ బీ పెట్టుకో సౌండ్లు.
అస్సలు యాజ్ it is పెట్టేస్తా. ఛానల్లో ఫస్ట్ బ్లాగ్ అన్నా నువ్వు అట్లా డీప్ సౌండ్ ఏం పెట్టయ్యా నేను.
మా రతన్ టాటా బిడ్డ
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
ప్రతి ఒక్క బ్యాచ్ ఇట్లాంటి ఇంట్రోవర్ట్ ఉంటే కెమెరా ముంగడు రానోడు ఈయననే అందగాడు. టెంపుల్కి అయితే పోతున్నాము. ఇంకా exact one point three kilometers ఉంది. బై వాక్ అయితే పోవాలి చెప్పాను అన్న. మా వాళ్ళు ఆల్రెడీ ముగ్గురు పోతురు కోతుల్లో ఉన్నారు అక్కడ ఆల్రెడీ. జూమ్ చేసి చూపిస్తా. మిగతా వాళ్ళని నడు నడవలేక కార్లు వస్తున్నారు. ఎవరు రెండు కార్లు స్టార్ట్ అయిపోయినాయి, నడవలేకపోతున్నారు వీళ్ళు, ఎందుకేమో. ఇంకో కారు వెనకాల ఉంది అట్లనే. మోసపోయాం మోసపోయాం, వీళ్ళు మనతో పాటు నడుస్తున్నారు అనుకున్నా కానీ కారు ఎక్కుతున్నారు. Kidnappers wow attacking.
Parking place చూసుకొని పెట్టుకోవాలి. Parking close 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 parking close.
మనం లేని పెట్టింది కాదు.
ఓరిని అన్న వన్ పాయింట్ ఫైవ్ అన్నారు కదా అన్న.
ఆ నుండి ఎంత ఉందన్న మరి?
సరిపోయింది, ఇక్కడనే పక్కకు పడేయండి అంటే అందుకే చెప్పిన నడుచుకుంటా పోదామని చెప్పిన.
నేను ఫస్ట్ నడుచుకుంటే మీరే కారు
ఏడన్నా ఏడింటారు నా మాట అయినారు.
ఇక అందరు
ఇప్పుడు పార్కింగ్కి ఇప్పుడు సపరేట్ అమౌంట్ ఇప్పుడు
అమౌంట్ ఏం లేదు.
ఇప్పుడు
వచ్చేస్తుంది.
ఇప్పుడు ఈయన ఒక దగ్గర పెడదాం. వీళ్ళు ఏడబెట్టారు కారు మరి?
వాళ్ళు లోపల దబాయించుంటారు ఏమో నాకు తెలిసి.
ఇప్పుడు మనం ఏడ పెడదాం? ఈడ కొడదామా?
అన్న ఇక్కడ పెట్టాను కదా.
లాగర్స్ అని కాదు. ఓ లచ్చన్నా రాన్నా దుర్గాయనమ్మా. మా దోస్తుగాల షాపులో ఉన్న వాళ్ళందరూ ఈడికి వచ్చిర్రు. అన్నా రండి అన్నా, ఏంది ఇంత లేటు? రారా బాబు, ఏంట్రా నువ్వు రండా.
బాబు ఫోన్ చదవలే బాబు ఇట్లా.
ఏ హలో సే బాగానే ఉంది,
బాబు పెద్ద లైన్ ఉంది బాబు, తీసే ఫోన్ తీసేయాలి బాబు.
ఏం కాదు, మాకు నడుస్తుంది, మాకు అలవెన్స్ ఉంది,
లేదు బాబు, ఇది విఐపి దర్శనం బాబు, విఐపి దర్శనం బాబు నీది.
మొన్ననే లైసెన్స్ తీసుకున్నాం. మరి చాలా పెద్ద లైన్ ఉందిగా.
మొత్తానికి చిప్ప పట్టుకున్నాడు.
అది ఇందాక ఎలా కొట్టేసి దానికి వాళ్ళు వచ్చింది. అది ముసలోడు మొత్తం తీసేస్తున్నాడు. అది ఏడుందా నా కొబ్బరి చిప్ప? అది ఏడిపోయింది? అది ఎన్నో ఉండే.
అటు పోయింది.
అగో అగో ఇగో వచ్చింది చూడు.
అంతే అంతే.
అంకుల్ మీరు కొంచెం జరగరా. Bye bye bye.
Hi చెప్పరా
Hey uncle, hey uncle, hey అంటుకోల్,
జమ్మి టీవీలో నాలుగు గంటలు.
అట్కోల్ అట్కోల్.
జై జై జై. వస్తున్నా వస్తున్నా, ఏదో గుండం ఉంది ఈడ. వీళ్ళు మంచిగా ఫోటోషూట్లు చేసుకుంటా ఉన్నారు ఈడ.
లైన్ ఇంత పెద్దగా చూడిపోయా అదే కాదు.
ఉంది అది ఖాళీ జరగానా, పగా జరగానా? అదేం పూలు తింటది ఏందన్నా అది? పూలు తింటుంది నేను ఇంకా ఇంకా కొంచెం సీరియస్ జిగురుతా అనుకున్నా.
జ్వరం వచ్చిందేమో అనుకున్నా.
అవో జిగురుతుంది, ఒకటి అయింది, అది అవ్వలేదు. జిగురుతుంది, మంచిగానే జిగురుతుంది.
జీవితం అంటే ఓకే అని చెప్తా.
జిగిరింది, కొంచెమే జిగిరింది మొత్తం. ఇట్లా ఊగాలి మొత్తం అది జిగిరా జిగిరితే కోసు అది అదే జిగిరింది చూడ, నల్ల జిగిరింది.
జీరిందా జీరట్లే కట్ చేస్తారు భయ్యా, ఎట్లయినా కట్ చేస్తా. నేను రియల్గా మాట్లాడుతుంటే
ఇస్తలేదు ఇది, దాని సాటిస్ఫాక్షన్ ఇవ్వలేరు అయితే. అది ఇచ్చేసింది, బ్లాక్ది ఇచ్చేసింది, ఇది ఇస్తలేదు. ఇచ్ లేదు ఇంకా ఇవ్వాలి,
మొత్తం ఇవ్వాలా?
మొత్తం ఇవ్వాలి. ఇచ్చింది చూడు ఇప్పుడు. రైట్, చాలా రైట్. వస్తా, మంచిగా వస్తా. అదే లైక్
సారు అంటే ఆ సారు ఊగి పిలుస్తున్నావు అంట.
అన్న రండన్నా, లేట్ అవుతుంది. ఫోటోగ్రాఫర్, ఫోటోగ్రఫీలో ఎక్స్పర్ట్ ఈ అన్న అయితే.
Thank you.
ఈడు మోడల్, కలవతి నగర్ కా మోడల్ ఈడు. ఎందుకంత భయపడుతున్నావు? నేను ఏమంటున్నాను నీకు ఇప్పుడు? రే మామ, ఓ పులిహోర పొట్లను తీసుకురారా లోపలికి వెళ్ళి. రే నిన్నేరా, ఏ నిన్ను మళ్ళీ అటు ఎందుకు పోతురు? ఏ పులిహోర పులిహోర నాకు పులిహోర, లడ్డు వద్దు, స్వీట్ అది. I want pulihora.
అయ్యో ప్రసాదం తీసుకుంటున్నాం కౌంటర్
ఏ దాన్ని చెయ్యి, దాన్ని చెయ్యలేదు, చెయ్యి పోయింది.
ఇగో రాంబాయ్ హనుమాన్ హనుమాన్ రాంబాయ్ రామ్ శ్రీరామ్ జై జై శ్రీరామ్ రాంబాయ్ రాంబాయ్.
ఫ్రీ ఫ్రీగా లడ్డు తీసుకురా పొరలు పొరు పోయి. నలుగురు ఉన్నారు, చెరో లడ్డు తీసుకొని అయిపోతుంది.
దాన్ని చెయ్యాలి,
ఎందుకు భయపడుతున్నాయి? పెద్ద ఇది మరీ వైల్డ్గా ఉంది బా. మొత్తం బుడ్డది న్యూ అడ్మిషన్ కొట్లాడుతున్నాయి.
పట్టుకోగలదు కొంచెం.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది, ప్రసాదం కూడా తీసుకున్నాము. ఇప్పుడు మన కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి, కుకింగ్ చేసుకొని చికెన్ చేసుకొని తినాలి. ఆల్రెడీ సాయన్నేమో ఫోన్ చేసుకుంటా కూస్తున్నాడు, ఏడవైనా ఫోన్లో చేస్తాడు ఈయన. This boy. చెప్పులు ఈడనేడ్సే పెట్టిరా మీరు? చెప్పులు ఈడనేడ్సే పెట్టిరా? ఎత్తుకోవాలి, ఎవడో ఒకడు ఎత్తుకోపోతాడు. నిజంగా నిజంగా నా జోక్ కాదు, అందుకే ఎత్తుకోపోలేరు. నై నైక్ నైక్ అని చెప్పేసి ఎత్తుకోపోలేరేమో, వేరే బ్రాండ్ అయితే ఎత్తుకోపోతుండే. మళ్ళా తీస్తా, నాలో ఉన్న టాలెంట్ మొత్తం బయటికి తీస్తా.
అంతా ఉందా?
చాలా ఉంది. అవి పట్టుకోలేవాడు వదులుతాడు కూడా వదులుతలేడు. వసూలు చేసుకుని మొత్తానికి చిల్లర ఇస్తానుగా. ఏయ్ చిల్లర ఇస్తాను, తప్పు లేదు.
దొంగ.
చిల్లర ఏమైంది? ఆ ఇరవై రూపాయలు తీసుకోవాలి, చిల్లర లేవంటే చిల్లర చిల్లర ఇస్తా అని చెప్పి ఇరవై రూపాయలు తప్పుకోపోయినాడు మొత్తం. ఇంకెంత దూరం రా నాయన. ఏ ఎంతమంది ఉన్నారు ఇట్లా మొత్తం గుడి మొత్తం వీళ్ళే ఉన్నట్టున్నారు. కోతుల కంటే వీళ్ళ జనాభా లెక్కనే ఎక్కువ ఉంది. అమ్మా కిచెన్ మా వాళ్ళు సెలెక్ట్ చేసిర్రు. ఇప్పుడు కిచెన్ ని మొత్తం సెటప్ చేస్తారు. ఇప్పుడు ఈడ ఇక మనీ బాయ్ మనీ బాయ్ మొత్తం కిచెన్ సెటప్ చేస్తుండు. ఒకటి రెండు ఇంకో రాయి కావాలి.
తాగుతావు?
ఇస్తే ప్రేమతో ఇస్తే ఏదైనా తాగుతానా? డై అది కొంచెం తాగుతా, నువ్వు ఒక మూత లేచి చాలు.
వద్దు,
పట్టుకున్నా నువ్వేం టెన్షన్ పడకు. మా బాయ్ చూడు ఖాళీ బాహుబలి అనుకుంటుండు ఈడైతే కట్ట.
తాగుతలే నిజంగా.
ఇప్పుడు ఏంది బాహుబలి టైటిల్ సాంగ్ పెట్టాలా దీనికి? ఒకటి అమ్ము పచ్చిది, అది పచ్చిదొద్దు.
అది కాలిన తర్వాత పెట్టాలి, మంట వచ్చి ఫుల్ వచ్చినప్పుడు పెట్టాలి ఇప్పుడు పెట్టొద్దు.
కాలేదు కాలేదు, అవి చిన్న కొమ్మలు ఎరిసేసి అయిపోతుంది.
పెద్ద మంట వచ్చింది అనుకో పచ్చి గిచ్చి అంతా.
ఒరే మూత తీసిమన్నాను రా, తాగుతావేంట్రా? మూత తీసిమన్నారా, మూత పెట్టిమనలే.
ఒకళ్ళు వాటర్ టిన్ తేవాలా? సరిపోతాయా రెండు?
థమ్స్అప్ బీర్రా అంటే అందరు తాగుతూనే ఉన్నారు.
మందనుకో మొత్తం చిందనుకో.
అయిపోయా. ఏమైతుందిరా నీకు? ఇప్పుడు కిరాణా సామాన్లు చూసుకుంటారు, ఏమేమి లిస్ట్ వచ్చినాయని.
నేనే నేనే మాస్టర్,
నువ్వే నువ్వే మాస్టర్. ఎవరు కాదని చెప్పారు ఇప్పుడు.
ఇగో మా అసిస్టెంట్, మాస్టర్ అసిస్టెంట్ పని చేస్తారు, మనం చెయ్యము. ఎందుకంటే రెసిపీ నాకు ఎక్కువ తెలియదు, నేను మాస్టర్ మాత్రమే. ఒప్పుకోవాలి, నిజం నిజం ఒప్పుకోవాలి. ఎవరు చేసింది వాళ్ళకే క్రెడిట్ ఇవ్వాలి, మనం దెంకపోవాలి అట్లా.
ఇంకా చేయలే, ఇంకా చేయలే, మీరు అది గుర్తించాలి. నవీన్ అన్న బాహుబలి ఎవరు చేయలేని పని నవీన్ అన్న చేస్తున్నాడు, కొద్దిగా ఎంకరేజ్ చేయండి. ఏం పులకరిస్తున్నావంటే?
మొత్తం నా తప్ప అందరికి ఎవరు ఉంటాయి ఇలా. అరే వీడియో తీయమంటే ఫోటో వేస్తున్నావు.
ఈ
ఏం లేవు, కట్ చేద్దామంటే ఫస్ట్ వాటర్ చేయి కడుక్కోవాలి ఫస్ట్.
చేతులు శుభ్రపరచును ముందు, శుభ్రపరచును అంటే నీళ్ళతో.
చేసుకోపోరా పని.
కానీ దాలు
ఇది బాస్మతి రైస్ అంటారు అనమాట.
పానీ మింగు. ఓ అన్న అందులో బిజీ ఉంటారా?
This is stock.
మనకి వాటర్ వాటర్ మన కారు ముగ్గు ఉంది.
పెట్టుకుందాం మనం.
Ram Gandhi first focus Ram Gandhi మీద ఉండాలి, అదే కాదు. నువ్వు సాని పెట్టినావు ఫోకస్.
అంటారు అనమాట.
దాని తాళం తెంగుడి, మిర్చి తెంగుడి, ఆనియన్స్ తెంగుడి, పోస్ అయిపోయాయి.
కంటెంట్ ఎక్కడ ఉంటే అక్కడ
దాంట్లో కూడా
తీయేస్తాడు ఆడు బీపీ పెడతాడు.
అరే బీప్ సౌండ్ ఏంటంటే బీప్
టమాటా వేస్తాం, లాస్ట్కి పెరుగు వేస్తాం. ఇవి ఆనియన్ అందరూ ఇవి ఇట్లా కట్ చేస్తాం.
కనిపిస్తుంది
నాకు లెఫ్ట్ సైడ్
ఇప్పుడు కొలవన్నా మళ్ళీ
నీళ్ళు తక్కువ ఉన్నాయి, నీళ్ళు
హైట్ వస్తుందా ఇది? మనకి ఎవరు పెట్టారు?
చాకు బాగా మొండిగా ఉంది, కష్టం రావడం.
అవును భయ్యా, ఈ కవర్ ఉంది కదా, ఈ కవర్ కొలిసి పోతాం నేను. అంతే కదా, దాన్ని ఎందుకు వచ్చింది, దాన్ని ఎందుకు పోదాం.
What talent.
అన్న వచ్చిందా అన్న? అది ఈ నీళ్ళు ఆరువైపు.
అన్న అగ్గిపెట్టి
నీళ్ళు ఆరువైపు.
అందులో వేసుకున్నాం సైడ్ అన్ని.
గ్యాంగ్ లీడర్ పెరగమంట.
అరే ఇట్లా నేను క్యాప్చర్ చేయాలిరా.
ఈ నిండు అయితే వస్తే చాలు భయ్యా.
చిన్న గోయాలి పెద్ద గోయాలి రావు చిన్న. ఉల్లిగడ్డ ఆనియన్
మంట పెట్టేసిన.
మళ్ళీ అనాలా భయ్యా? ఆనియన్ ఏ సర్పు పెడితేనే పోతుంది, లేకపోతే తర్వాత ఇబ్బంది అవుతుంది.
ఒకట.
అరే షణ్ముఖ, ఎంత పెద్ద పని చేసిండ్రా?
ఏదో అన్నాడు వాడుతాను పోతే పని అవ్వదని.
వద్దు కాదు, ఎక్కువ పని చేసా మేము చూడలేము రా.
లేదు ఆయన మిస్ అయిపోతాడు.
కాదు, ఫస్ట్ కన్ఫర్మ్ చేసుకో.
ఛార్జింగ్
అయితే ఓకే.
అదే అది
బరిస్తా చేసుకుందాం కొంచెం.
ఏ వద్దన్న, ఈ బరిస్తా గిరిస్తా ఇప్పుడు.
రమణ
ఇది ఇంట్లో కొన్ని వాటర్ పోసి
కారం మింగు.
అన్న కొంచెమేనా కారం?
ఏ ఉండని, కారం లేకపోతే బాగుంటది.
మూత పెట్టేసి
కాశ్మీర్ కారం.
మూత బాయ్.
సాల్ట్.
ఇగో
కారం వేద్దామన్నా.
కారం వేసిందా సాల్ట్.
చికెన్ చేస్తున్నాం.
ఎర్రగా అయింది.
కింద అయింది ఎర్రగా.
తీసుకొచ్చి ఇయ్యండి రెడీగా.
ఏదైనా మొత్తం అయిపోయినాక మొత్తం అయిపోయినాక ఉప్పు తిప్పేసి లోపల వేసేయాలి.
గరం మసాలా.
ఎర్రకారం.
కొత్తిమీర వేసుకుందాం.
కారం ఎక్కువ వేయొద్దే, నాకు పడదు కారం. కారం
గరం మసాలా దేరే.
ఉన్నాయా వాటర్?
వేసిండు భయ్యా ఎక్కువ మసాలా.
లేకుంటే చట్నీ.
రమణ
అన్న పైన ఉడికిందా?
ఉడికింది ఉడికింది ఉడికింది.
చూడు, ఏ ఉడికిందిరా.
చిన్న కంటే అటే ఉంది కింద. అన్న చిల్లులు కంటే ఇంకోటి తెచ్చిన ఎవరైనా చూసారా? చిల్లు కంటేనా?
చిన్న చిన్నది చిన్నది ఇందాక ఇప్పుడు కర్రీకి వాడుతారు కదా.
కొంచెం కొంచెం వాటర్ వాటర్ ఏం కాదు.
వాటర్ వాటర్ ఉంది, ఏం కాదు లేరా.
ఉండను ఉండను.
షణ్ముఖ్ భయ్య ఆధ్వర్యంలో బిర్యానీ అయిపోయింది, బగారా రైస్ అయిపోయింది. రామ్ భయ్య ఆధ్వర్యంలో చికెన్ అవుతుంది.
అన్ని వేసి చూడు, నన్ను వేసి చూడమని తెలుస్తుంది.
ఆ ఉప్పు తీసుకురా అన్న.
ఉప్పు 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 ఉప్పు
ఉప్పేలే.
ఉప్పు తర్వాత వేయాలి.
ఓకే.
ఉప్పు దాంట్లో పట్టాలా, లేకుంటే సప్ప సప్ప ఉంటుంది.
ఉప్పు
అన్నిట్లు ఎప్పుడు రాజు అన్ని.
టమాటా వేయ. కూర అవుతుంది అప్పుడు నీకు అది. నీ దానికి ఎట్లా చేసినా మళ్ళీ నేను?
గ్రేవీ ఉంటుంది.
కొబ్బరి పొడి వేసినావా? వేయలే.
ఏలే.
ఆ బన్న దానికి ఆ బన్న వాళ్ళ ఫ్రెండ్స్ వేసారు కొబ్బరి పొడి వేసారు.
అది రాంబాయ్ దూరం ఉన్నాడు కొంచెం.
అంటే టచ్ చేయలేము వాడు.
రాంబాయ్ జర దూరం ఉండారు, కొంచెం దూరం ఉండే. అంటే మనం ఇంట్లో వెజ్ కర్రీలు చేసుకున్నాం, వాళ్ళు నాన్ వెజ్ మీద ఫోకస్ చేస్తారు.
మాధవ్ కోసం అది.
ఎప్పుడు
మాధవగాడు ఏమన్నా తెలుసా మనీ, మాధవాడు ఏమన్నా తెలుసా, అరే మీరు అందరు చికెన్ తింటాడు నేను ఎట్లా అనుకోడు.
అబ్బి ఫామ్ హౌస్ లా
వాళ్ళ అమ్మకి అడిగి మరి చికెన్ పర్మిషన్ తెచ్చుకోడు. తింటాను
తినకూడదు ఇప్పుడు ఇంకా
ఇప్పుడు తింటుండు. మొన్న కూడా తిన్నాడు, డెంగ్యూ తిన్నాడు మొన్న కూడా మంచిగా.
దెంగి తినలే, నోటితోనే తిన్నా.
మేము మొన్న దావత్కి వెళ్ళామన్నమాట. ఈ బిర్యానీ గింత వేసుకుని గింత దట్టడు, ఐదు కిలోలు తిన్నాడు దొంగ పుగాడు ఒకడే.
అన్న దావత్ మన పిల్లలే.
అది అక్కడ ఆఫీస్లో మన పర్సనల్ దావత్ అయితే మనం వెళ్తుండే. ఏ దగ్గర కాదని మేము వచ్చారు పన్నెండున్నరకి, ఐదు గంటలు కట్టినాం చేతులు.
రాత్రి పన్నెండు అయింది, చుక్కలు కనిపించినాయి.
బన్నీ తీసుకోవచ్చు కానీ నీ బన్నీ
ఈరా ఈరా ఏది దింగుడు కాదు,
కలుపు కలుపు.
కింద అంటుతుంది.
ప్లేట్లు ప్లేట్లు లెక్క పెట్టుకుంటారు. ఎవరి ప్లేట్లు వాళ్ళు తీసుకుంటారు. ప్లేట్ల గురించి లొల్లిళ్ళు.
కళ్ళు లేదురా,
ఇక ఈడైతే మొత్తం పొట్లాలే పట్టుకుంటు ఈడు.
దొరకలే. ఆడ దొరికితే రూపాయల కోసం మూడు జల్లు ఆపేసారు పిచ్చగుట్లు అందరూ.
థమ్స్అప్ మూడు వందలనా?
రెండు బాటిల్లో థమ్స్అప్లు, ఒక గ్లాస్ బాటిల్.
తప్పులేదు. కల్లా?
వాటర్ కళ్ళేం లేదు, కళ్ళు లేదు.
అవునా?
ఆ మిగిలింది దాంట్లో వేస్తావా?
నీ అమ్మ నెట్ వస్తలే వ్యక్తి ఆడ. ఏదో తెలుసా అబ్బాయి భలే ఉండాలి, తీసుకెళ్ళిపోదాం.
ఎవరిని? అవినాష్ గారినా? అవినాష్ గారినా?
మస్తున్నాడు కదా అబ్బా.
చెప్పోదా ఇంకా కడుక్కోలే మా వచ్చే
పిల్ల కాదు, ఆ పిల్ల, ఈ పిల్ల.
ఆ పిల్ల పిల్ల అంటే మంచిగా ఉండే అన్న, పోతుండే.
వైద్యాది కాదు.
పిల్ల అంటే మంచిగా.
అరే ఆడు వీలా చేస్తాడు, రాడు అప్లోడ్ చేస్తాడు.
పిల్ల అంటే పోతున్నానంటాడు.
చేసిర్రు అన్న. ఏందన్నా ఇది మరీ దరిద్రం అన్నా. అన్నా అలక్స్ అలాగన్నా.
ఆ ముక్క తీసుకో.
తీసే మధ్యలో పెట్టేసే అన్న అది.
వావ్, చికెన్ కొత్త కొత్తలాడుతుంది.
అన్నా ఏమేమి వండిరా అన్నా?
ఇదేం ఇదేం కర్రీ?
వావ్, కొత్త కొత్తలాడుతుంది.
వావ్, గుదగుదలాడుతుంది. నెక్స్ట్ వచ్చేసి వావ్, నెక్స్ట్ వచ్చేసి wow, next వచ్చేసి Wow, next వచ్చేసి వావ్, నెక్స్ట్ వచ్చేసి
బగారానా? Chicken fry.
అరే ఇట్లా అయిపోతారా డబల్ పని.
ఓరే ఓరే కొద్దిగా కన్నా ఆగరా, తింటానే ఉన్నావేంద్రా?
అన్న అంతకంటే కొంచెం గ్రేవీ అన్నా.
కొడతావా అట్లా చూసుడేంద్రా?